Hi friends, welcome to Srisaanvi Vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్న కాకరకాయ చెట్టుకి కాకరకాయలు కాసాయి. ఇప్పుడు ఎన్ని కాకరకాయలు కాసాయో ఇప్పుడు మీకు చూపిస్తా. Let's go friends. ఇగో ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇగో, ఇగో కింద పడేసి ఇది ఒకటి, లోపల ఇంకొకటి ఉంది. అయితే మంచిగా కాసింది ఫ్రెండ్స్, కానీ పురుగు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసి కదా ఎన్ని కాకరకాయలు ఉన్నాయో. ఇప్పుడు మనం ఈ కాకరకాయలు అన్నిటినీ తెంపుకొని కూడా అనుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తెంపుతున్నా. ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కాకరకాయలు తెంపుకున్నాం, తాజా తాజా కాకరకాయలు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నచ్చిన చూడండి, పావు కిలోకి ఎక్కువ అయితే ఇవి చూడండి ఫ్రెండ్స్, తాజా తాజాగా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, దీనికైతే ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.